నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలోని ఆరోగ్య ఆహార కేంద్రం నుంచి రాగి ఉప్మా అయితే తీసుకుని రావడం జరిగింది. దాంట్లోకి మనకు సాంబారు, చట్నీ అయితే ఇవ్వడం జరిగింది. తిని టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు చెప్తాను. చూస్తా అంటేనే నిజంగా అద్భుతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ రాగి ఉప్మా అయితే నేను మొదటిసారి తింటున్నాను. చూడండి, చట్నీ లేకిట తీసుకుంటే వేడి వేడిగుంది. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంది, అదిరిపోయింది. మామూలు ఉప్మా కంటే బాగుండదు. అదేకాక ఇది తినడం వల్ల హెల్దీ కూడా అన్నమాట. ఈ యొక్క రాగి ఉప్మా తినడం వల్ల రాగితో చేసినా కానీ మామూలు ఉప్మా తిన్నట్టే ఉన్నది. చూడండి, మనం తినేటప్పుడు ఆ రాగులు అయితే బాగా కనపడుతూ ఉన్నాయి. మన రాయలసీమలో తెలిసిందే, రాగి సంగటి కానీ రాగి జావ కానీ మనమైతే ఎక్కువ తింటూ ఉంటాము. ఇప్పుడు కడప ఆరోగ్య ఆహార కేంద్రంలో రాగి ఉప్మా అయితే తీసుకురావడం జరిగింది, రాగి దోశ తీసుకురావడం జరిగింది. అక్కడ అన్ని రకాల మిల్లెట్స్ కు సంబంధించిన టిఫిన్స్ అయితే దొరుకుతాయి. ఎవరైనా కడపకు వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. నిజంగా అయితే సూపర్ కంటే సూపర్గా ఉంది. ఉట్టిదే తినేయాలనిపిస్తుంది, చట్నీ కూడా అవసరం లే, ఉట్టిదే తినేయచ్చు. నిజంగా నాకైతే సూపర్ అనిపించింది. ఫస్ట్ ఎవరైనా తినేటప్పుడు కొద్దిగా ఇబ్బంది పడతారు, కానీ నిజంగా అలవాటు అయితే కానీ నిజంగా హెల్దీ ఫుడ్ కాబట్టి ప్రతి ఒక్కరూ మీ పిల్లలకు కూడా అయితే ఈ హెల్దీ ఫుడ్ పెట్టేదానికి ప్రయత్నం చేయండి. కడపలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో హెల్దీ ఫుడ్ తినేదానికి చిన్నప్పటి నుంచే పిల్లలకు అలవాటు చేస్తే పెద్ద అయిన తర్వాత మనము ఎటువంటి ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నామో వాళ్ళు ఇబ్బంది పడకుండా అయితే ఉంటుంది. మీరు కూడా అయితే ఇంట్లో రాగి ఇడ్లీ కానీ, రాగి జావా కానీ, లేకపోతే సామా ఇడ్లీలు కానీ, అరికెల ఇడ్లీలు కానీ చేసి పెట్టండి పిల్లలకు. అది అలవాటైన తర్వాత రోజు వాళ్ళు అదే తింటారు. నిజంగా అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. Okay friends, bye.